సమయము భగవంతుడు వారి తపస్సుడికి మెచ్చి వారి వరము మెచ్చి గుడి శిఖరం మీదకెళ్ళి రెండు బాలమాడు పొలములు దుర్గామణి ఒడిలో వేసినాడట. ఏమంటున్నాడు? ఆ మేఘముల నుండి మాట్లాడుతూ, ఓయమ్మా నా భక్తురాల, నా బిడ్డ దుర్గమణి, నీకు రెండు పొలములు వచ్చినాడు, ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, ఇద్దరు కమల పిల్లలు నీ గర్భములో జన్మిస్తారమ్మా. ఈ గుడి వద్దవనిగా నువ్వు వరం పట్టావు కాబట్టి కమలసేన కమలావతి అని పేరు పెట్టు, నీ కొడుకు పేరు నీ బిడ్డ పేరు అని మాట్లాడి ఉండగా దేవుని మాటలతో మాయమై వెళ్ళిపోయినాడు. ఆ ఇద్దరు భార్య భర్తలైన దుర్గామణి వీరసేన మన సగలు సంతోషపడ్డారు. సగలాది ఆనందపడి సగలగా సంతోషమమ్మా ఆగలాది ఆనందమాయే ఆగలాది ఆనందమాయే.
రాఘవో దైవ రామ రామ రాఘవయ రామ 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 రాఘవయ రామ రామ.
గల్లు గల్లు నారవగజమోరా ఇంటి చెంత వరదేరినారు, ఇంటి చెంత వరదేరినారా.
రాఘవో దైవ రామ
అలాగే ఎదురండి బిడ్డ.
రామ రాఘవయ రామ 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 రాఘవయ రామ రామ.
ఆ గల్లు గల్లు రాజరావచారా రవ్వగా వరమోతతోని రవ్వగా వరమోతతోని.
రాఘవో దైవ రామ
అదిగో చూడము,
రామ రాఘవయ రామ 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 రాఘవయ రామ రామ.
సంబరపడుతూ సంతోషపడుతూ గల్లు గల్లున అంధుల మూతతోటి ఏడంతల మాల కిందికి చేరుకున్నారు.
అవడు ఆహం అవడు ఆహా
భామా విడమమ్మ దుర్గామణి, దేవుడు వచ్చిన ఫలములు నువ్వనిగా అనుభవించుము.
అవను ఆహా
నేను మనగా భోజనములు భోంచేశాను, ఆభరణములు ధరించాను, చంద్రహాయుధము చేత పట్టుకొని సభ వేళటాడికి పోతున్నాను.
అవడు ఆహా ఆహం అవను
నాకు దివనావేయండి అని చెప్పగానే సెలవు ఇవ్వండి అనగానే ఆనాటి రోజున నాథ పగవారి హస్తము కింద ఈయన హస్తం పైన పోయి రణములో నీకెత్తి గెలవాలి స్వామి, శేభాలను వెళ్ళి లాభాన మరలి రావయ్యా అని భర్తకైనా భార్య దుర్గామణి దేవి ఎప్పుడు సెలవిచ్చినాదు రారాజు అనిగా వీరసేన మహారాజు.
ఆహా ఆహం అవడు ఆహా ఆహా అవనా
సభాకృష్ణముడి ముందుకు వెళ్ళి సభని పరిపాలిస్తున్నాడట.
అవును.
మరి అందమైన దుర్గమణి దేవి అనే దేవుడు వచ్చే పొలములను చిక్కు తీసి మరి మనగా బాలమాడు పొలముల రసమును మనగా ఎప్పుడు అనుభవించినాదో
అవను. అవనా.
అలనాటి వాళ్లకు 9 నెలలు, ఇప్పటి వాళ్లకు 9 నెలలు, ఒక గడి రెండు గడి ఆయ నవమాసాలు మోసిన నా తల్లి యాభై ఎటువంటిది.
అవను. ఆహా. ఆహా.
దేవా పరాత్మ నన్ను రక్షించమని ఎప్పుడు అన్నారు.
అవును.
ఆ పరాత్ముడు ఏమనుకున్నాడు, నరుల చేతిలో పుట్టిన నడవంతరం పిల్లలైతారని గోటలంతా ఈపిది బట్టి పల్లి పళ్ళ మంతరిచ్చివనిగా ఆ దుర్గామణి పైన వేయగానే
ఆహా. అవను. ఆహా. ఆహా.
కోరినట్టు తల్లులాలా కోపలాగా పిల్లలమ్మ, కోరినట్టు తల్లులారా,
కోరినట్టు పిల్లలమ్మ కోరినట్టు తల్లులారా,
ఆ వారు కమల పిల్లలమ్మ కోరినట్టు తల్లులారా, వారు కమల
తల్లులారా, వారు కమల పిల్లలమ్మ కోరినట్టు తల్లులారా.
పొద్దు పొడపు మెరుపు చుక్క పొన్న పూసిన చందా వేళ, పొద్దు పొడపు మెరుపు చుక్క.
కొండ ఊసిన సంతామేలా పొద్దు పొడుపు మెరుపు చుక్క.
చక్కటి అనే పిల్లలైనా ఎప్పుడు వనిగా ఇద్దరు కమల పిల్లలు జన్మించారు.
అవును. ఆహా.
దుర్గామణి ఆవేదన ఎటువంటిది.
ఎలా?
ఇంటికి పెద్ద దిక్కు మా తల్లి మా తండ్రి చనిపోయినారు.
అవను.
పెద్దవారెవరు? మా అన్న.
అవును.
మా అన్నయ్య గోవిందరాజు ఢిల్లీ పట్టానికి రాజమేళ పోయినాడు.
ఆహా. అవును.
మా అన్నయ్య ఇంటికి పెద్ద దిక్కు కదా.
ఆ.
21 రోజు నాడు పురుడు చేసి నా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెట్టినా నా మనసెంతో ఆనందం అనిపించునని
ఆ. అవను. ఆహా.
ఏడేడు వనిగా మేడలవని తెల్లని కాగితం చేత పట్టి నెలటి మునుకు వస్తామని పట్టినాదట.
అవనా.
అన్నా అన్నా మాయన్న అన్న మాయన్న నాయన్న
అవును. అన్నమాయన్న అన్నమాయన్న మాయన్న
అన్నా నాకిద్దరు కమల పిల్లాలే అన్నయ్యా,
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 21 రోజు గడుస్తా ఉన్నదిగా నాయన్నా,
నాయయ్యా 21 రోజు కడతా ఉన్నాగా నాయయ్యా,
అన్నా నువ్వు వచ్చి పేరు పెట్టాలే నాయన్నా,
అన్నయ్యా అన్నా నీ వచ్చి పేరు పెట్టాలే నాయ్యా,
ఎగిరంగా నీవు ఇక వెళ్ళి రావా నాయన్నా.
ఎగిరంగా నువ్వు వెళ్ళిరావా అన్నయ్యా.
అన్నయ్యా సంతాన ప్రభు నాకు కమల పిల్లలు అన్నా 21 దినము రేపే అవుతున్నది, నీవనిగా రేపు వంది పురుడు చేసి అని పేరు పెట్టాలన్నా అని ఎప్పుడు అన్నాదో అలాంటి ఉద్రము.
అవును. ఆహా. అవనా. అవను. ఆహా. అవును.
ఇంకా తెచ్చుకుంటారు.
సమయకాలమందున ఆ సమయకాలమందున నేను వనిగా సంబరపడి సంతోషపడి పడిగా నా చెల్లైన దుర్గముడి దేవోత్తము రాచి ఢిల్లీ పట్టము ఎప్పుడు పంపించినాదో
ఆహా. అవును. ఆహా.
ఢిల్లీలో ఉన్న నేను గోవింద మహారాజుని సకల ఆనందపడ్డాను, సకల సంతోషపడ్డాను.
అవును. ఆహా.
నాకు పిల్లలు లేకున్నా నా చెల్లెకిద్దరు కమల పిల్లలు.
అవును.
దైవమా, నేను ఆవుసుగూడి మరణించితే నా మేనకోడలు నా మేనలుడు పిరికడు మట్టి నా సమాధులు వెయ్యపోతారా?
ఆహా. ఆహా.
సంబరపడి సంతోషపడి గుర్రం వద్దకు చేరుకొని గుర్రం మీద వంకులు పడవేసి మడువలు బిగించి గుప్పించో సభలు తిరిగినాను.
ఆహా. అవును. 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 ఆహా.
ఎలా వెళుతున్నాను?
ఎలా?
అయ్యలారా, నాతోటి రాజులారా, నా చెల్లెకు ఇద్దరు కమల పిల్లలు జన్మించారట.
అవును. అవును.
ఇక నేను నా పట్టాన్ని వెళుతున్నాను, మీరు జాగ్రత్త అని రాజులతో సెలవు తీసుకొని తందనాలో దేవి రామో తందానా,
ఆహా. అవును. ఆహా. తందనానోయినా దేవి రామో తందాన,
ఆ తందనాలో దేవి రామో తందానా,
తందనానోయినా దేవి రామో తందాన,
ఆ వద్దులే మద్దులు దాటేదా,
తందనానోయినా దేవి రామో తందాన,
ఆ మద్దులే మరవేడి వృక్షములు,
తందనానోయినా తందాన,
అలా మద్దులే మరి కోటి వృక్షములా,
తందనానోయినా దేవి రామో తందాన,
ఆ గలగల ఎర్ర వస్తాయున్నారా,
తందనానోయినా దేవి రామో తందాన,
రగరగ ఎర్ర వస్తాయున్నారా,
తందనానోయినా దేవి రామో తందాన,
గోపికాచన పట్టము వచ్చిరి మహారాజా,
తందనానోయినా దేవి రామో తందాన,
హలో గోపికాచన పట్టము ఎదుర్చ మహారాజా,
తందనానోయినా దేవి రామో తందాన.
రగరగరగరగరైనా గోపికాచన పట్టము చేరుకొని బావా వీరసేన రాజు, చెల్లెల దుర్గ మనదేవి, మరి నా భార్య సుభద్రాదేవి, ఐచ్చలు అయ్యగారులను పిలిచి పంచంగాలు చూయించి ముహూర్తము చూసి అన్నదానము ఆవుదానము గోదానము చేసి మరి వణిగ శాస్త్రుల ముందు అయ్యగారుల ముందైనా నా మేనలుని పేరు నా మేనకోడల పేరు నేను అని పెడుతున్నాను, పేరుకు తగిన ముహూర్తము చూడనని చెల్లెలా దుర్గా బావా వీరసేన మహారాజా కవుల వీసుడి సామి వనిగా వరం పట్టారయ్య మీరు.
అవును. ఆహా. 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 అవనా. అవును. అవను. అవను. ఆహా. అవును. అవను. అవును. అవును. అవునా.
కవుల విస్తుడి వరబందున మరి మడిగా నీకొక్క బిడ్డ నీకొక్క కొడుకు జన్మించాడు చెల్లె బావా.
అవును. అవునా.
నీ కొడుకు కమలాసేన రాజు,
నీ కొడుకు కమలాసేన రాజు,
నీ బిడ్డ కమలావతి బాల,
బిడ్డ కమలావతి బాల,
ఇద్దరన్నా చెల్లెలున్నారమ్మా.
ఇద్దరన్నా చెల్లెలున్నరయ్యా.
నీ కొడుకు పేరు కమలసేన, నీ బిడ్డ పేరు కమలావతి.
అవనా.
అందముగా సాధు చెల్లె బావకాలు మొక్కి చెల్లెకాలు మొక్కి చెల్లె కొడుకును బావ కొడుకుని చేతుల మీద పట్టుకున్నాడట గోవిందరాజుని.
ఆహా. అవనా.
ప్రేమతో పిల్లల పెంచుతున్నాడే మేనామామ.
ప్రేమతో పిల్లల పెంచుతున్నాడే మేనమామ.
అయ్యో ప్రేమతో పిల్లల జాత ఉన్నాడే మేనమామ.
ప్రేమతో పిల్లల దాదుతున్నాడే మేనమామ.
ముగ్గు నెతులు పోసి ఉయ్యాల గట్టి పాలదారులతోటి పైలంగదా.
పైలంగరాదే పాల
ఏడేడు మేడల్ల కడ మేడ పైన ఓయమ్మా,
ఏడేడు మేడల మేడ పైన ఓయమ్మ.
నేను ఏడేడు మేడల్ల కడ మేడ పైన ఓయమ్మ,
ఏడేడు మేడల మేడ పైన ఓయమ్మ.
ఏడేడు మేడల్ల కడ మేడ పైన బంగారు తొట్టల్లా వేంచుతున్నానుగా.
సాదుతున్నాను పాల
ఆహా నాయనా, ఏడేడు మేడల్ల కడ మేడ పైన పిల్ల జాతంగా పెంచంగా 3 సంవత్సరముల పిల్లలైనారు.
అవన. ఆహా. అవన.
ముద్దుగా నా మేనకోడలు కాళ్ళకు పట్టలేసుకుని తిరుగుతుంటే నన్ను కన్న తల్లి సత్యవతి తీరే తిరుగుతున్నది.
ఆహం. ఆహా. ఆహా.
నా అమ్మారా ననిమనిగా గోరుముద్ర తెప్పించుకుంటూ అల్లుడిని మేనకోడళ్ళు ఎత్తుకొని ఆడిస్తున్నాడట.
ఆ. అవన.
ఎవరు? గోవింద మహారాజు.
ఆహా.
ఆ పిల్లల్ని ప్రేమతో పెంచగా 5 సంవత్సరములు అమ్మా బాపు మామయ్య అత్తమ్మ అని పిలుస్తా ఉన్నారు పిల్లలు.
ఆ. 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 ఆహా.
వరముద్దు ముచ్చట్టు వినగనే తినకున్న నా మనసు ఎంతో తిన్నంత ఇలువనిపిస్తున్నది అని అందమైన గోవిందరాజు పిల్లలంటే భ్రమ.
అవన. ఆహా. ఆహా. ఆ.
ఎవరు?
ఆ.
మేనకోడలు మేనల్లుడంటే, చెల్లంటే ప్రేమ, బావంటే భ్రమ, భార్య అన్న కూడా భ్రమే.
అవన. ఆ. ఆ. అవును.
ఈ పచ్చటి ఉమ్మడి కాపురములో చిచ్చు పెట్టేవారు ఎవరు?
అవన. ఆహా.
చిచ్చు పెట్టేవారు ఎవరు?
ఆహా.
వారు ఎవరు చేయబట్టి ఈ పచ్చటి సంవత్సరం పాడైపోతాదో కొద్ది నిమిషాల్లో మళ్ళీ దీన్ని ప్రారంభం చేస్తాను.
ఆ. ఆహా. ఆ. ఆ.
ఒక్కసారి బంద్ చేయాలి దాన్ని.
అబ్బో.
ఎత్తాను ఎత్తాను,
బుజ్జి ఒకసారి చాలే పరగా.
కొంచెం వెళ్ళుకుంటేనేమో కూర్చొని చెప్పుదు. కాకుండా చెప్పి మా.
ఏం కాదు.